శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా తక్షణ ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
అందాల నటుడు శోభన్ బాబు పుట్టిన చిన్న నందిగామ ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. ఆయన సొంత ఇల్లు ఇప్పటికీ అదే ఊర్లో ఉంది. పుట్టిన ఊరి మీద మమకారంతో శేషాలయ, సూర్యాలయ పేరుతో రెండు బిల్డింగ్లు కట్టించడంతో పాటు ఊరి పంచాయతీ కార్యాలయానికి స్థలాన్ని సైతం దానం చేశారు శోభన్ బాబు. ఎప్పుడు చిన్న నందిగామ వచ్చినా కూడా ఊళ్ళోని స్నేహితులను కలుస్తూ సరదాగా గడిపేవారట ఆయన. నటభూషణుడు చేసిన గుప్తదానాలు చాలానే ఉన్నాయని ఊరి వాళ్ళు చెప్తున్నారు. ఇంత పేరు తెచ్చిన శోభన్ బాబుకి, అంత పెద్ద సూపర్ స్టార్కి సొంత ఊళ్ళో కనీసం ఒక్క విగ్రహమైనా లేదు.
Chinna Nandigama ఊరు మధ్యలో ఉన్నాము. శోభన్ బాబు కుటుంబం చేసిన దానాలలో కొన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఈ సచివాలయం ఉంది కదా, ఈ పంచాయతీ కార్యాలయం, దీనికి సంబంధించిన స్థలం మొత్తం కూడా ఆయన కుటుంబమే దానం చేసింది. ఆయన తండ్రి పేరు కూడా మీరు చూడొచ్చు అక్కడ, ఉప్పు సూర్యనారాయణ అనేది శోభన్ బాబు గారి తండ్రి పేరు, అది స్థలదాత, ఆయన పేరు మీద ఉంది. శేషాలయ అనేది ఆయనే కట్టించారు. అలాగే ఊరికి మధ్యలో ఇంకొక చోట సూర్యాలయం ఉంది, అది కూడా ఆయనే కట్టించారట. ఇక్కడ ఊరిలో ఉన్న జనం ఉన్నారు, వాళ్ళని అడిగి కొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీను గారు, ఎలా ఉండే శోభన్ బాబు గారితో ఏమైనా అనుబంధాలు ఉన్నాయా, జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా?
అన్నీ బాగానే ఉండే, అన్నీ బాగా ఊళ్ళో చిన్నప్పుడు తిరిగానని అన్ని పదాలు తిరిగి వచ్చేవాళ్ళు, అందరూ పలకరించేవాళ్ళు.
కలిసే ఉండేవాడు.
చిన్నప్పుడు ఫ్రెండ్లు బాగానే పలకరించేవాళ్ళు. వచ్చి కూర్చుంటే వచ్చి దగ్గర కూర్చొని బాగానే మాట్లాడేవాళ్ళు.
మాట్లాడేవారు.
అభిమానం ఆయన అంటే అందగాడు. మన ఊరు నుంచి
అది చరిత్ర లేనిది
సినిమా పెద్ద స్టార్ అయ్యాడు అని గౌరవం.
బాగా మాట్లాడేవారండి.
బాగానే మాట్లాడి పలకరించి ఏంటి ఎవరు అబ్బాయి ఏంటి, పిల్లల్ని అయితే ఎవరు అబ్బాయి ఏంటి అని అడిగి అన్నీ
మాట్లాడటం కాదు, ఆయన మనసులో ఇంకా చేయాల్సినవి అన్నీ ఉన్నాయండి.
టైం లేదు.
కాకపోతే ఆయన ఆయుష్ లేదు,
ఆయన పిల్లలతో తక్కువే ఊరికి పరిచయం.
ఆయన పిల్లలు పెద్ద పరిచయం లేదండి.
పిల్లల పరిచయం లేదు. ఆయన వచ్చినా కానీ ఎదరే కూర్చుంటాడు. మొన్న వచ్చినప్పుడు
కానీ ఆయన విగ్రహం ఏమైనా ఉందండి ఊళ్ళో?
పెట్టాలని ఎన్టీ రామారావు గారిదాను సోమబాబు గారితో కలిపి పెట్టాలని ఈడ పెడదామని ఆలోచనలో ఉన్నారు
పెట్టాలని తిరుగుతున్నా. ఇదా
స్థలంలో.
లేదండి ఇక్కడ
అది వాళ్ళ స్థలమే,
ఇది ఆడ స్థలమే.
దాంట్లో పెడదామని చూస్తున్నారు.
అదే ఎంతకాలం పెట్టకపోవడం ఏంటండి?
రెండు పెట్టాలని కలిపి.
ఇక్కడికి వచ్చాడు ఆయన. వచ్చిన తర్వాత మరి ప్రెసిడెంట్ అన్నాడు, ఏమంటే పంచాయతీ కార్యాలయం లేదేడా, మరి పంచాయతీ కార్యాలయం ఉండాలంటేనేమో స్థలం కావాలి, మీరు హెల్ప్ చేస్తే స్థలం మీరు డొనేట్ చేస్తే మేము కడతామని అన్నాడు ప్రెసిడెంట్ గారు. లేదా ఆయన పంచాయతీ ప్రెసిడెంట్లు అప్పుడు. సరే అప్పుడు కింద పెట్టి మీద పెట్టి 25,000 ఇచ్చారు. 5,000 పంచాయతీ తరఫున ఇచ్చాడు ఆయన, 30,000 మొత్తం.
ఇప్పుడు ఈ శేషాలయ కన్నా ఆ సూర్యాలయకి 30 ఏళ్ళు అయ్యి ఉంటుంది అనుకుంటా.
కట్టిన డబ్బులు ఇచ్చాడు ఆయన.
అంతా కట్టిన డబ్బులు ఇస్తారు. ఆయన పిల్లలు వస్తుంటారండి లేదా?
వచ్చేవాళ్ళే.
అప్పుడప్పుడే కార్యక్రమాలకు వస్తారు.
అసలు ఒక ఆయన చిన్న ఆయన బెదవాళ్ళనే ఉంటాడు. మరి ఈయన పెద్ద ఆయన ఏమో అసలు ఆడే ఉంటాడు సోను చెన్నైలో.
చెన్నైలో. సోను గారి పిల్లలే వస్తారా?
ఆయన వస్తాడు,
ఆయన వస్తాడు. మొన్న చచ్చిపోతే వచ్చాడు కదా మా బాబాయ్, వాళ్ళ బాబాయ్ చచ్చిపోతే వచ్చాడు.
కరుణ్ శేషం. అబ్బా వచ్చారు.
పెద్ద రాడు ఆయన. ఏ ఫంక్షన్కి
వాళ్ళకి ఏముంటుంది, వాళ్ళకి ఆశ లేదు ఊరికి పొరలాడాలని. వాళ్ళకి సాధినంత ఉంది, అది చూసుకోవడం సరిపోద్ది పని.
అక్కడ చూసుకోవడం సరిపోద్ది.
అది
గౌరవం అయితే ఉంది ఊళ్ళో ఆయన ఇప్పటికీ ఆయనకి. ఆయన అంటే
గౌరవం. ఆయన డబ్బులు లేదని, పెట్టుబడి పెట్టలేదని, డెవలప్ చేయలేదని అది ఆ కోణంలో చూడరు. ఇక్కడ మనవాడు సినిమా యాక్టరు.
మనూరు సినిమా యాక్టర్, మనూరు నుంచి వెళ్ళాడు.
వాళ్ళ నాన్న 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఎప్పుడు వెళ్ళి సినిమా చూసి వచ్చేవాడు పెద్దవాళ్ళు. ఆయన కొడుకు సినిమా రిలీజ్ అయింది. అది.
చిన్ననందిగామలో శోభన్ బాబు గారు పుట్టారు, పెద్ద స్టార్ అయ్యారు, ఊరికి ఎంతో కొంత చేశారు. అయితే ఈ ఊళ్ళో ఒకే లోటు నాకు కనిపించింది. ఆయన అంటే చాలా గౌరవాలు ఉన్నాయి కానీ ఆయనకంటూ ఒక విగ్రహం లేకపోవడం కాస్త లోటు కనిపించింది నాకు. ఇది ఆయన స్థలమేనంట, శోభన్ బాబు గారి స్థలమేనంట ఇది. ఈ స్థలంలో శోభన్ బాబు గారు అలాగే ఎన్టీ రామారావు గారు వాళ్ళిద్దరు విగ్రహాలు పెట్టాలనేది ఇక్కడ ఉన్న ఆయన సన్నిహితులు, ఆయన బంధువుల కోరిక. ఆ దిశగా ప్రయత్నిస్తామని చెప్తున్నారు, కానీ ఇంతవరకు పెట్టకపోవడం అనేది కొంచెం లోటుగా నాకు కనిపించింది. చూడాలి గవర్నమెంట్ ఆ దిశగా ఏమైనా చర్యలు తీసుకుంటుందేమో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.